హలో అండి, నమస్తే అందరికీ. కోలీవుడ్ స్టార్ సూర్య నటిస్తోన్న భారీ బడ్జెట్ చిత్రం కంగువా. శివ దర్శకత్వంలో వస్తున్న ఈ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రాన్ని మూవీ క్రియేషన్స్ స్టూడియో గ్రీన్ పతాకంపై కేఈ జ్ఞానవేల్ రాజా నిర్మిస్తున్నారు. ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్గా వస్తున్న ఈ చిత్ర షూటింగ్ దాదాపు చివరి దశకు చేరుకుంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఒక ఆసక్తికర విషయం బయటకొచ్చింది. ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ కీలక పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో వార్ సీన్ ఏకంగా పదివేల మందితో తీసినట్లు తెలుస్తోంది. సూర్య, బాబీ డియోల్ మధ్య ఒక భారీ యుద్ధ సీక్వెన్స్ షూట్ చేసినట్లు సమాచారం. దీంతో ఆడియన్స్కు కళ్ళు చెదిరే యాక్షన్ ఎంటర్టైనర్గా కంగువా ప్రేక్షకులకు ముందుకు రావడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ సినిమాలో సూర్య డ్యూయల్ రోల్ పోషిస్తున్నాడు. ఈ విషయాన్ని అతడే స్వయంగా వెల్లడించాడు. కాగా బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ ఈ సినిమా ద్వారానే తమిళ ఇండస్ట్రీకి పరిచయం అవుతున్నాడు. మరో బాలీవుడ్ నటి దిశా పటాని కోలీవుడ్ ఎంట్రీ ఇస్తూ ఉండగా జగపతి బాబు, యోగి బాబు, నటరాజన్ సుబ్రహ్మణ్యం, కెఎస్ రవికుమార్ ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు.